మన చరిత్రకు సంబంధించిన ఎన్నో ముఖ్యమైన ఆనవాళ్లు, గుర్తులు అన్నీ కూడా ఈ బ్రిటిషుడు వెళ్తూ వెళ్తూ పట్టుకుపోయాడు. కొన్ని వాళ్ళు పట్టుకుపోయారు, కొంతమంది తురష్కులు పట్టుకుపోయారు, కొన్ని ఛిద్రమైపోయాయి, మరి కొన్ని ఎక్కడున్నాయో తెలియదు. సమీప కాలంలో తీసుకుంటే మన ఛత్రపతి శివాజీ మహారాజు వారికి సంబంధించిన కొన్ని గుర్తులు లేదా వస్తువులు కూడా ఇలా కొన్ని దేశాల్లో స్ప్రెడ్ అయిపోయి ఉన్నాయి. వాటిని తిరిగి తెచ్చే ప్రయత్నంలో భాగంగా ఒక విషయంలో సఫలీకృతమయ్యాం. చాలా ముఖ్యమైనటువంటి గుర్తు ఒకటి వచ్చింది, మీరు స్క్రీన్ మీద చూడొచ్చు. అది ఏంటి అనేది చూడంగానే మీకు మొత్తం చరిత్ర మొత్తం గుర్తుకు రావాలి. గుర్తుకు రాలేదు అంటే శోచనీయమే. అఫ్జల్ ఖాన్ను వధించేందుకు ఛత్రపతి శివాజీ మహారాజు ఉపయోగించినట్లు భావించే వాఘ్ నఖ్ అంటే పులిగోళ్లలా కనిపించేటటువంటి ఆయుధాన్ని గడిచిన బుధవారం లండన్లోని విక్టోరియా అండ్ ఆల్బర్ట్ మ్యూజియం నుంచి ముంబైకి తీసుకొచ్చారు. ఈ విషయాన్ని మహారాష్ట్ర సాంస్కృతిక మంత్రి సుధీర్ ముంగంటివార్ వెల్లడించారు. వాఘ్నక్ను పశ్చిమ మహారాష్ట్రలోని సతారాలో ఉన్న ఛత్రపతి శివాజీ మ్యూజియంకు తీసుకువెళ్ళనున్నారు. అక్కడ జూలై పంతొమ్మిదిన దీన్ని ప్రదర్శిస్తారు. ఈ ఎగ్జిబిట్ను సీఎం ఏక్నాథ్ షిండే, డిప్యూటీ సీఎంలు ఫడ్నవీస్, అజిత్ పవార్లు ప్రారంభించనున్నారు. ఇది విక్టోరియా ఆల్బర్ట్ మ్యూజియంతో ఒప్పందం ప్రకారం మహారాష్ట్రలో మూడు సంవత్సరాల పాటు ప్రదర్శిస్తారు. సతారాలోని ఛత్రపతి శివాజీ మహారాజ్ మ్యూజియం, నాగ్పూర్లోని సెంట్రల్ మ్యూజియం, కొల్హాపూర్లోని లక్ష్మీ విలాస్ ప్యాలెస్, ముంబైలోని సిఎస్ఎంపిఎస్ అనే నాలుగు మ్యూజియంలలో ఈ వాఘ్నక్ ప్రదర్శిస్తారు. ఇక చరిత్రలోకి వెళ్తే పదహారు వందల యాభై తొమ్మిదిలో బీజాపూర్ సైన్యాధిపతి అఫ్జల్ ఖాన్ను వధించడానికి శివాజీ వాఘ్నక్ని ఉపయోగించారు అని చెప్పి చరిత్రకారుల ప్రకారం వర్ణన. మహారాష్ట్రలోని సతారా జిల్లాలోని ప్రతాప్ఘర్ కోట పాదాల వద్ద అఫ్జల్ ఖాన్ను వధించారు ఛత్రపతి శివాజీ మహారాజ్. కాలక్రమంలో ఇది బ్రిటన్కు చేరగా లండన్లోని విక్టోరియా అండ్ ఆల్బర్ట్ మ్యూజియంలో దీన్ని ప్రదర్శనకు ఉంచారు. అనేక ప్రయత్నాల అనంతరం దీన్ని ఎట్టకేలకు స్వదేశానికి తీసుకురావడం జరిగింది.